TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తెలుగుదేశం చంద్రబాబు పెట్టిన సంక్షేమ పథకాలన్నీ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేసినారు. మైనార్టీ సంక్షేమం కోరిన ముఖ్యమంత్రి అంటే మన చంద్రబాబు గారే. మా షాదీ తోఫా కానీ, షాదీ తోఫాకు గాను 10 తరగతి పాస్ అయిన వాళ్ళు కానీ పెట్టినాడు. అట్లా లేకుండా మాకు చంద్రబాబు ప్రభుత్వం ప్రతి ఒక్కటికి అందించినారు. మసీదులు మరమ్మతులు కానీ, షాదీఖానా నిర్మాణాలు కానీ మా చంద్రబాబు ప్రభుత్వంలో ఉన్నాయి. ఈయన ఒక్క షాదీఖానాగా నిర్మించిన దాఖలాలు లేవు. ఈయన మైనార్టీ కార్పొరేషన్ పెట్టి మైనార్టీ లోన్లు అన్నీ అందించినాడు. మనకు రంజాన్ తోఫా కానీ, సంక్రాంతి తోఫాతో పాటు రంజాన్ తోఫా కూడా అందించిన ఘనత ఒక చంద్రబాబుకే ఉంది. మనకి ఇళ్ళ హౌసింగ్ నిర్మాణాలు కానీ మా ముస్లిమ్స్కి ప్రత్యేకంగా ఆయన కోటా పెట్టి మాకు అందించిన ఘనత ఒక చంద్రబాబు గారికి. కాబట్టి మీరందరూ ఈ సంక్షేమ పథకాలన్నీ రద్దు చేసిన జగన్ ప్రభుత్వాన్ని దించి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయాలని కోరుచున్నాను.
2014లో మన తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పుడు మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిమ్స్కు పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలు భారతదేశంలో ఎంతో గొప్పగా ప్రతిష్టలు తెచ్చిన పథకాలు అవి. ముఖ్యంగా ముస్లిమ్స్కు మన ఫస్ట్ దుల్హన్ పథకం. దుల్హన్ పథకం అంటే ఒక పేదవాడి ఇంటి తండ్రికు కళ్ళలో ఆనందం నింపడం. ఆయన 50,000 రూపాయలు పెళ్ళైన వెంటనే వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. ఆ గొప్పతనం మన చంద్రబాబు నాయుడు గారిదే. మరి మన 2019లో ఎలక్షన్లో ఆయన మాయమాటలు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, నేను 1,00,000 రూపాయలు ఇస్తానని. ఇచ్చిన దాఖలు కూడా లేవు. ఇలా మా పథకాలన్నీ తుంగలో కలిపేశాడు. మళ్ళీ అలాగే మైనార్టీ సబ్సిడీ రుణాలు 50% రాయితీతో మనకు ముస్లిమ్స్కు ఇవ్వడం జరిగింది మన చంద్రబాబు నాయుడు గారు. ఈయన ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మరి అలాగే మన ముస్లిమ్స్కు ఒక మసీదులకు ఒక మౌజాన్ ఇమాంకు గౌరవ వేతనం ఇవ్వడం జరిగింది. ఆ 15,000 రూపాయలు చొప్పున ఒక మసీదుకు ఒక ఇవ్వడం జరిగింది. భారతదేశంలో గొప్ప సంక్షేమ పథకం అది, ఇంతవరకు ఎవరు చేయని పథకం అది. ఇలా దాంతోపాటు మన రంజాన్ తోఫా, ప్రతి ఇంటిలోనూ పండుగ వాతావరణం జరగాలనే ఉద్దేశంతో రంజాన్ తోఫా కూడా ఏర్పాటు చేయడం. ఇవన్నీ సంక్షేమ పథకాలు ఈయన తీసేయడం జరిగింది. మరి ఇన్ని మోసపూరిత మాటలు చెప్పి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు మనకు చాలా మోసం చేశారు. ఇలాంటి వ్యక్తిని మనము 2024లో రాబోయే ఎలక్షన్లో తగిన గుణపాఠం చెప్పాలి. మన చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డిని దించవలసిందిగా కోరుతున్నాను, ఈ ముస్లిం ప్రజలకు కోరుకుంటున్నా.